గౌతమ బుద్ధుడిని ఒక అతను వెళ్ళి అడుగుతాడు, సార్ ఏంటి మెడిటేషన్ అంటే అని. దానికి బుద్ధుడు సమాధానంగా walk while you are walking, eat while you are eating అంటాడు. నడిచేటప్పుడు నడువు, తినేటప్పుడు తిను. అంటే మన మైండ్ అనేది ఎప్పుడు వాండరింగ్ అవుతుంటుంది, ఫ్యూచర్లోకి లేదంటే పాస్ట్లోకి, ప్రజెంట్లో ఉండదు అది. సో ఆయన walk while you're walking, eat while you're eating అంటున్నాడంటే దాని అర్థము అవేర్గా, కాన్షియస్గా, అంటే హోష్తో చేయమంటున్నాడు పని, స్పృహతో చేయమంటుండు. మనం ఏం చేస్తాం, మన ముందర ఎవరో ఉంటారో వాళ్ళతో మాట్లాడుతుంటాము, అట్ the same time మళ్ళీ ఇంకేదో ఆలోచిస్తుంటాం. యాక్చువల్లీ దానివల్ల ఏమైందంటే ఎనర్జీ కూడా ఎగ్జాస్ట్ అయిపోతుంది, మైండ్ ఎక్కువ స్ట్రెయిన్ అయ్యి దానివల్ల ఏమవుతుంది, మన యొక్క ప్రొడక్షన్లో, ప్రొడక్టివిటీలో క్వాలిటీ తగ్గిపోతుంది. అందుకంటే యోగా కర్మసు కౌశలం అన్నాడు గీతలో కృష్ణుడు. యోగా కర్మసు కౌశలం అని అంటే యోగా మీన్స్ యూనియన్. అంటే మనం ఏదైతే చేస్తున్నామో ఆ పనితోటే మనం మమేకమై ఉన్నప్పుడు ఏమవుతుందంటే పర్ఫెక్షన్ వస్తుంది దాంట్లో. ఇప్పుడు మనం చేసే పనిలో మనం పూర్తి స్థాయిలో నిమగ్నం కాలేకపోతే అది అంతంత మాత్రంగానే రావడానికి ఛాన్స్ ఉంటుంది క్వాలిటీ. మనం ఎప్పుడైతే దాంట్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇన్వాల్వ్ అయ్యి చేస్తామో ఆ పనిని, అది ఇంకా ఎక్కువ out and out extreme performance రావడానికి ఛాన్స్ ఉంటుంది. దానిలో కొత్త ఐడియాస్ కూడా వస్తాయి. ఎందుకంటే దానిలో మనము దా ఆ పనితో పాటు మమేకమై దానిలో నిమగ్నమై ఇన్వాల్వ్మెంట్తో చేస్తాం కాబట్టి. సో ఆయన చెప్పింది చాలా సింపుల్గా చెప్పినప్పటికీ కూడా దాంట్లో చాలా నిగూఢమైన అర్థం ఉంది. Walk while you're walking, eat while you're eating అని అంటే అవేర్నెస్. అవేర్నెస్ మీన్స్ ఎట్లా అర్థం చేసుకోవాలి దాన్ని? మైండ్ అనేది స్టిల్నెస్లో ఉండాలి. మెడిటేషన్స్ మెథడ్స్ అన్నిటి యొక్క ఉద్దేశము స్టిల్నెస్ ఆఫ్ మైండ్ తీసుకెళ్ళడానికి ఉద్దేశించబడ్డాయి అవి. మైండ్ థాట్స్ అనేది ఏంటిది? ఫ్యూచర్ గురించి ఇమాజినేషను, లేకపోతే పాస్ట్ తాలూకు ఎక్స్పీరియన్సెస్ని విజువలైజ్ చేస్తుంటుంది, థింక్ చేస్తుంటుంది. ఎప్పుడైతే మనము మైండ్ స్టిల్నెస్లోకి తీసుకొస్తామో ఆ పాస్ట్ అండ్ ఫ్యూచర్ తోటి కట్ ఆఫ్ అయిపోతుంది, ప్రజెంట్లో ఉంటుంది. ప్రజెంట్లో ఉన్నప్పుడు థాట్స్ యొక్క వేవ్స్ అనేటివి తగ్గిపోతాయి. ఆ టైంలో కాస్మిక్ ఎనర్జీ అనేది మన బాడీలోకి మనలోకి ఫ్లో అనేది పెరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క థాట్స్ అనేటిది దానికి ఒక అబ్స్టాకిల్స్ లాగా ఉంటుంది కాస్మిక్ ఎనర్జీ ఇన్ఫ్లోకి. ఎప్పుడైతే కాస్మిక్ ఎనర్జీ మన బాడీలోకి ఇంటేక్ ఎక్కువ అవుతుందో మనకు మానసికమైన రుగ్మతలు, ఫిజికల్ హెల్త్, మైండ్ హెల్త్ ఇవన్నీ కూడా మనకు బెటర్మెంట్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. అందుకనే యోగా, మెడిటేషన్స్ ఇవన్నీ చెప్తుంటారు. అది చేయడం వల్ల మన జీవితంలో మార్పులు వస్తాయి. దాని వెనుక సైంటిఫిక్ రీజన్ ఉంది. Actually the science of meditation అని యూట్యూబ్లో ఉంటుంది, చూడండి.